Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి Secunderabad Mahankali temple back side ఉంటుందన్నమాట. ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో లాస్ట్ వీడియో చూసిన వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఇక్కడ Ashadam sale నడుస్తుందండి. ట్వంటీ ఫిఫ్త్ జూన్ నుంచి ఫిఫ్టీన్త్ జూలై వరకు ఆఫర్ అయితే నడుస్తుందన్నమాట. ఫిఫ్టీన్ థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. అలాగే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి. షాప్కి డైరెక్ట్గా విజిట్ చేస్తే చాలా రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కాబట్టి దగ్గర నుంచి చూసి తీసుకోవచ్చు అనమాట. సో షాప్కి డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోవచ్చు. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
హలో, మన షాప్లో సేల్ స్టార్ట్ అయింది. సేల్స్ సేల్ వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్ జూన్ నుంచి ఫిఫ్టీన్త్ జూలై వరకు ఉంది. ఈసారి మొత్తం ఎంటైర్ స్టాక్ పైన సేల్ ఉంది. Just only one condition, buy for fifteen thousand and above flat twenty percent discount.
Twenty percent discount,
పదిహేను వేల పైన పదిహేను వేల పైన ఏమైనా కొంటే twenty percent flat discount ఉంది.
twenty percent discount.
వేరే ఏం కండిషన్స్ లేవు.
Okay.
ఎంతైనా తీసుకోవచ్చు, one meter, two meter, three meters ఏమైనా తీసుకోండి.
Dupattas, laces ఏదన్నా తీసుకోవచ్చు.
Dupattas, laces, fabrics, anything ఏమైనా తీసుకోండి.
Okay
Billing should be fifteen thousand, single bill fifteen thousand ఉండాలి.
okay
దానికి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం.
okay.
అలాంటి దాంట్లో మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. కలంకారీస్ ఉన్నాయి, టిష్యూస్ ఉన్నాయి, కర్దానా వర్క్ ఉన్నది, చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
Tissue. Okay.
మన లాస్ట్ వీడియోలో మనం మీకు అన్ని లెహంగా కాన్సెప్ట్స్ చూపించినాం.
అవును,
అంటే లెహంగా అంటే లెహంగా స్పెసిఫిక్ కాదు, ఎస్ ఏదైనా ఫ్యాబ్రిక్ మన దగ్గర మల్టీపర్పస్ ఉంటుంది.
లెహెంగానే కాదు శారీస్కి తీసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్. ఓకే
అది జస్ట్ బ్రాడ్ బార్డర్స్ ఉన్నాయని లెహంగాకి చూపించినాను.
ఓకే.
అలాంటి దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర చాలా. ఈసారి ఏం చూపిస్తా ఈ ఎపిసోడ్లో అంటే మీకు డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ చూపిస్తా రిలేటెడ్ టు సారీస్. సారీస్ అని కాదు, టూ సైడ్ బార్డర్ ఉంటుంది. దానికి మీరు దుపట్టాస్ కూడా చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు.
దుపట్టా.
ఇప్పుడు చూడండి, దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, చూపిస్తాం మీకు. ఇది వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్ ఉంది చూడండి.
ఓకే.
ఇంకా ఏమిటంటే ఇవన్నీ పెద్ద పన్నా ఉంటుంది. పెద్ద పన్నా అంటే హండ్రెడ్ పర్సెంట్ సాడీకి యూజ్ అవుతుంది.
సో శారీకి మనం యూజ్ అవుతుంది.
ఇంకా టూ సైడ్ బార్డర్ ఉంది, ఇది చూడండి.
ఓకే. వావ్, చాలా బాగుందండి.
ఇది వచ్చేసి టూ సైడ్ బార్డర్ ఉంది.
మొత్తం వర్క్ ఇచ్చారు.
ఇది ఎగ్జాక్ట్గా ఎట్లా అంటే మగ్గం వర్క్ లాగా, అచ్చు మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది.
అవును, ఇచ్చారు.
దీనికి మ్యాచింగ్ బ్లౌజెస్ ఉంటాయి మన దగ్గర, కాంట్రాస్ట్లో, సెల్ఫ్లో, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఇది చూడండి,
వావ్,
ఇది సాడీ తీసుకొని ఇది బ్లౌజ్ తీసుకుంటే చాలా మంచిగా సెట్ అవుతుంది.
బ్యూటిఫుల్ ఉందండి.
ఇది సాడీ అండ్ బ్లౌజ్ కంపల్సరీ లేదు, సాడీ అండ్ బ్లౌజ్.
ప్రైస్ ఎలా ఉంటుందండి ఇది?
ఇది వచ్చేసి five hundred rupees per meter, ఇది వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ పర్ మీటర్.
okay.
ఇట్లా థౌజండ్ ఫిఫ్టీనే కాకుండా మన దగ్గర బ్లౌజెస్లో త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి వెరైటీ స్టార్ట్ ఉన్నాయి.
ఓకే, వేరేవి కూడా తీసుకోవచ్చు. ఓకే.
ఇది ఏమిటంటే జస్ట్ బెస్ట్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను, ట్రెండింగ్వి చూపిస్తున్నాను.
ఓకే.
ఇంకా ఏమిటంటే ఇవి జస్ట్ కంపల్సరీ సారీస్కి అని కాదు, ఇది లెహంగాస్కి కూడా బాగుంటుంది.
ఓకే. లెహెంగా, లాంగ్ ఫ్రాక్స్‌కి కూడా బావుంటది.
లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి బాగుంటుంది.
దుపట్టాకి కూడా తీసుకోవచ్చండి మీరు.
హండ్రెడ్ పర్సెంట్ దుపట్టాకి కూడా తీసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఇది లెహంగా చేసుకున్నారనుకోండి, లెహంగా బ్లౌజ్ దీంతో ఇది దుపట్టలాగా యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. దుపట్టాలాగా యూజ్ చేసుకోవచ్చు.
జస్ట్ ఇన్ కేస్ ఇది లెహంగా బ్లౌజ్ చేసుకున్నారనుకోండి, ఇది దుపట్టలాగా యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. అది దుపట్టాలాగా కూడా తీసుకోవచ్చు.
కొంచెం ప్రీమియం ఉంటుంది, మంచిగా ఉంటుంది దుపట్టా.
అవును. బావుంటుంది. డిఫరెంట్‌గా గూడా ఉంటుందండి.
ఎస్, ఇలాంటి దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
అన్నిట్లో కలర్స్ ఉంటాయి, మొత్తం కలర్ నేను చూపిస్తలేను, కొన్ని కొన్ని కలర్స్ చూపిస్తున్నాను అన్ని డిజైన్స్.
హుహు. ఓకే.
ఎందుకంటే అన్ని అన్ని కలర్స్ చూపించినాను అనుకోండి చాలా పెద్దగా అయిపోతుంది వీడియో, చాలా లాంగ్ అయిపోతుంది.
హ్మ్. లాంగ్ అవుతుంది వీడియో. సో, అన్ని డిజైన్స్ కూడా కవర్ చేయలేమనమాట.
ఇగోండి ఇలాంటి దాంట్లో కలర్స్. ఇది చూడండి ఇప్పుడు దీనికి ఇది
రొటీన్ శారీస్ కాకుండా ఇలాంటివి తీసుకుంటే మీరు చాలా బావుంటుందండి.
ఇప్పుడు ఇది చూడండి ఎంత బాగుంది.
వావ్! ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి.
కలర్ కూడా డిఫరెంట్, ట్రెండింగ్ కలర్ అంటారు కదా, అట్లా ట్రెండింగ్ కలర్.
కలర్ గూడా చాలా బావుంది. హ్మ్. హ్మ్.
దానికి అబ్స్ట్రాక్ట్ డిజైన్ బ్లౌజ్.
వావ్!
ఇది బ్లౌజ్ కుట్టిస్తే సూపర్ ఉంటుంది దీనికి.
మొత్తం డిజైనర్ లుక్ వస్తుందండి.
ఎస్, డిజైనర్ లుక్ వస్తుంది.
మనకి తక్కువ ప్రైస్‌లో అయిపోతుంది.
ఇలాంటి దాంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇది ఒక డిజైన్ ఉంది. ఇది వచ్చేసి మీకు మొత్తం కడ్దానా ఇంకా పర్ల్ వర్క్ డిజైన్ ఉంది.
ఓకే.
అలాంటి దాంట్లోనే ఇది చూడండి,
హుహు. ఇది కూడా టిష్యూలోనే.
ఈవెన్ ఇది కూడా టిష్యూ.
టిష్యూలోనే. Okay.
ఇప్పుడు ఇది వచ్చేసి tissue, tissue with stone work.
Stone work. Okay.
ఒక్కసారి బార్డర్ చూడండి ఎంత బాగుంది, సూపర్.
Wow! కట్ వర్క్‌లు ఇచ్చి మళ్ళీ స్టోన్ వర్క్ ఇచ్చారండి.
మొత్తం స్కాలప్ ఉంది.
స్కాలప్ వర్క్.
ఇది చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి ఇది మొత్తం స్కాలప్ ఉంది.
ఓకే.
ఇట్లా దీనికి కూడా మ్యాచింగ్ బ్లౌజెస్ కాంట్రాస్ట్లో, సెల్ఫ్లో ఇట్లా కావాలి.
హుహు.
ఇప్పుడు ఇది చూడండి, ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దానికి same tissue blouse
అవును. Okay. Tissue blouse. Wow!
కాంట్రాస్ట్లో ఉంది. ఇది డార్క్ కలర్ ఉంది కదా, ఇట్లా లైట్ కలర్.
ఎంత బ్యూటిఫుల్‌గా ఉందండి.
ఇంకా ఈ బ్లౌజే మీరు ఫోర్ ఫైవ్ కలర్స్ టిష్యూకి వాడచ్చు.
ఓకే.
ఇది డార్క్ వాయిలెట్కి, లైట్ వాయిలెట్కి, పీచ్కి అన్నిటికీ వాడచ్చు.
వేరే శారీస్‌కి తీసుకోవచ్చు. హ్మ్.
ఇప్పుడు ఇది చూడండి.
చాలా కలర్స్ ఉన్నాయండి దాంట్లో. సో, మీకు ఎలా కావాలంటే అలా.
ఎస్, మినిమం ఈ ఈ డిజైన్లో అయితే మా దగ్గర అనుకుంటా ఫిఫ్టీన్ టు ట్వంటీ కలర్స్ ఉన్నాయి.
ఓహ్!
ఇది చూడండి, ఇగోండి ఇది
వావ్! ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. అసలు కలర్ కూడా చాలా బావుంది.
దీంట్లో trending colours, light colours, dark colours ఇవన్నీ కాకుండా మీకు మీ చాయిస్ కలర్ చేపియాలంటే డయబుల్ ఫ్యాబ్రిక్ కూడా ఉంది.
హుహు. హ్మ్. చేస్తారా? ఓకే. అలా.
డయబుల్ ఫ్యాబ్రిక్ ఉంది సేమ్ దాంట్లో, డై కూడా చేపించుకోవచ్చు, డై చేపించుకోవచ్చు.
ఓకే. హుహు. సో, మీకు నచ్చిన కలర్ మీరు డైబుల్ చేసుకోవచ్చండి.
ఇప్పుడు ఇది చూడండి వాయిలెట్.
వావ్! బొటిక్ వాళ్ళు ఎవరన్నా ఉన్నా మీరు విజిట్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైస్‌లో వస్తుంది.
ఇప్పుడు ఇది చెప్పినా కదా మల్టీ కలర్కి యూజ్ అవుతుంది, ఇది వాయిలెట్కి కూడా వేసుకోవచ్చు.
అవును. దీనికి కూడా అవుతుంది. అవును.
దీంట్లో ఉంది కదా వాయిలెట్, అట్లా వాయిలెట్కి కూడా వేసుకోవచ్చు.
ఉంది. అవును. మ్యాచ్ అవుతుంది.
ఇవన్నీ స్టోన్ వర్క్. ఇలాంటి దాంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే.
కొన్ని కొన్ని కలర్స్ చూపిస్తున్నాను, వెరైటీ ఎక్కువగా కవర్ చేస్తున్నాను.
ఓకే.
ఎందుకంటే జస్ట్ అన్ని కలర్స్ చూపించినాను అనుకోండి, అన్ని వెరైటీస్ చూపించలేము, చూపిస్తే చాలా లాంగ్ అయిపోతుంది ఇది.
హుహు. చూపించలేము. అవును.
ఇప్పుడు ఇది ఉంది చూడండి, టిష్యూ విత్ బూటీ.
ఓకే.
With lace style border. ఇగోండి,
వావ్! ఆల్ ఓవర్ బుటీ ఉంటుందండి. వీవింగ్ ఉంటుందన్నమాట.
ఎస్ వీవింగ్ ఉంది. ఇంకా టూ సైడ్
కింద బార్డర్ వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్ ఉంది చూడండి. టూ సైడ్ బార్డర్ ఉంటుంది.
ఇగోండి, కింద మీద బార్డర్ ఉంటుంది, మొత్తం మిర్రర్ వర్క్ బార్డర్ ఉంది.
సో శారీకి లెహంగాకి ఎలా అన్నా తీసుకోవచ్చు మీరు.
సారీ, లెహంగా, దుపట్టా, గౌన్స్ దేనికైనా తీసుకోవచ్చు.
దుపట్టా, గౌన్.
ఇప్పుడు చూడండి దీనికి కూడా ఇది ఇది జస్ట్ సింగిల్ బ్లౌజ్ ఇప్పుడు వరకు త్రీ ఫోర్ దానికి మ్యాచ్ అయింది.
వావ్! దీనికైతే అసలు ఎగ్జాక్ట్ మ్యాచ్ అయిందండి. మ్యాచ్ అయింది.
అట్లా మనం చాలా సారీస్కి మ్యాచ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు చూడండి దీంట్లో కూడా
వావ్!
డార్క్ వాయిలెట్.
కలర్స్ అన్నీ చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి.
ఇవైతే కొన్ని కొన్ని చూపిస్తున్నాను, ఇలాంటి దాంట్లో చాలా కలర్స్ ఉన్నాయి.
అవును. చాలా కలర్స్, ట్వంటీ కలర్స్ ఉంటాయంట దీంట్లో మనకి.
అన్నిట్లో ట్వంటీ కలర్స్ కాదు, ట్రెండింగ్ చాలా రన్నింగ్ ఐటమ్స్ ఉంటాయి కదా, దాంట్లో twenty colours, minimum six colours to maximum ten to eleven colours ఉంటాయి ఎక్కువగా.
అన్నింట్లో కాదు. ఓకే. దాంట్లో twenty ఉంటాయి. okay. ఓకే.
ఇప్పుడు ఇది చూడండి మస్టర్డ్ ఎల్లో.
వావ్!
ఇప్పుడు దీనికి డిఫరెంట్గా బ్లౌజ్ కావాలంటే ఇట్లా ఇగోండి, ఇట్లా డిఫరెంట్గా కాంట్రాస్ట్, కంప్లీట్గా కాంట్రాస్ట్ రంగ్ కాట్ అంటారు.
హుహు. కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేయాలి. కాంట్రాస్ట్. హుహు.
ఇట్లా బ్లౌజెస్ కూడా తీసుకోవచ్చు. ఈ బ్లౌజ్ ప్రైస్ వచ్చేసి eight hundred eight fifty rupees ఉంటుంది.
ఓకే.
ఇది కూడా బేస్ టిష్యూనే.
హుహు. టిష్యూ బేస్ మీద మనకి డిజైన్ ఇచ్చారు.
ఇప్పుడు వరకు అన్ని ఐటమ్స్ చూపించినాను, టిష్యూ బేస్డే ఉంది.
టిష్యూలోనే.
చాలామంది అడుగుతారు జస్ట్ టిష్యూసే ఉన్నాయా మీ దగ్గర, వేరే ఏం లేదంటే అట్లా ఏం లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
టిష్యూస్ కాకుండా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, చినాన్, షిఫాన్, జార్జెట్ అన్నీ ఉన్నాయి.
చాలా ఉంటాయి. ఓకే.
ఇప్పుడు ఇది చూడండి
అన్ని ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి.
చినాన్లో,
కలంకారీ ఉంటుంది. చినాన్, షిఫాన్.
ఇగోండి చినాన్ బూటీ, దీంట్లో కూడా స్టైల్ ఉంది. ఇది వచ్చేసి మొత్తం వీవింగ్ బూటీ ఉంది, ఇంకా కింద మొత్తం స్కాలప్ ఉంది మీకు.
వావ్! శారీకి బ్యూటిఫుల్ ఉంటుందండి. ఓకే.
ఇట్లా దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి.
హుహు. ఓకే.
ఇది వచ్చేసి అవును మొత్తం ఆల్ ఓవర్ బూటీ ఉంటుంది, టూ సైడ్ బార్డర్ ఉంటుంది.
ఆల్ ఓవర్ బుటీ ఉంటుందండి. చూసుకోవచ్చు. బూటీ ఉంటుంది. ఓకే. చాలా బాగుందన్నమాట. ఇది కూడా శారీస్‌కి చాలా బ్యూటిఫుల్ ఉంటుంది.
ఇవన్నీ హ్యాండ్ వర్క్ స్టైల్. ఇట్లా కాకుండా కావాలంటే ఇగోండి జరీ వర్క్లో
హ్మ్. ఓకే.
ఇది చూడండి, ఇది వచ్చేసి జరీ వర్క్, స్వాన్ డిజైన్ ఉంది.
వావ్! హుహు.
ఇది మొత్తం చినాన్ పైన ఉంది.
హుహు.
వీవింగ్ బూటీస్ కూడా ఉన్నాయి, ఇంకా పైన మనం వర్క్ బూటీస్ కూడా ఇచ్చినాం.
బార్డర్ కూడా ఇచ్చారు. ఓకే.
వర్క్ బూటీస్ కూడా ఉంది, మీరు చూడొచ్చు.
హుహు.
దగ్గర దగ్గర వర్క్ బూటీస్ కూడా ఉన్నాయి, చినాన్ బూటీస్.
వర్క్, వీవింగ్ రెండు ఉన్నాయి. టూ సైడ్ బార్డర్ ఉంటుంది. సో ఇది కూడా శారీ లాగా ఎలా అన్నా మీరు తీసుకోవచ్చు.
ఎస్ హండ్రెడ్ పర్సెంట్. ఇవన్నీ ఏమిటంటే సారీస్కి, డ్రెస్సెస్కి, లెహంగాస్కి దేనికైనా వాడచ్చు.
చాలా బాగుంటాయి. అవును. వావ్!
ఇగోండి,
కొత్త డిజైన్ అండి ఇది కూడా.
ఎస్ ఇది చూడండి.
సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చారు కింద బార్డర్‌లో.
దీనికి కూడా మ్యాచింగ్ బ్లౌజెస్, అన్నిటికీ మన దగ్గర మ్యాచింగ్ బ్లౌజెస్ ఉంటాయి.
ఓకే. ఉంటుంది. హుహు.
ఇప్పుడు ఇది చూడండి,
వావ్! సేమ్ డిజైన్‌లోనే మనకి ఇది వేరే కలర్ అండి.
ఇది అవును వేరే కలర్ ఉంది. దీనికి కొంచెం జాజీగా బ్లౌజ్ కావాలంటే ఇది చూడండి, చాలా మంచిగా ఉంటుంది.
బ్లౌజ్. వావ్!
ఇది కాకుండా సోబర్ బ్లౌజెస్, ఎస్ సోబర్ బ్లౌజెస్ కావాలంటే కూడా ఉంటుంది.
కొంచెం హెవీలో కావాలనుకున్న వాళ్ళు ఇలా కూడా తీసుకోవచ్చు.
ఇది యంగ్స్టర్స్కి కొంచెం జాజీగా కావాలి, స్కూల్లో ఫేర్వెల్ ఫేర్వెల్ పార్టీ లేకపోతే ఫ్రెషర్స్ పార్టీ ఉంటే దానికి మంచిగా ఉంటుంది.
ఓకే. అవును. కొంచెం పార్టీ వేర్. హుహు. హ్మ్. బావుంటుంది. చాలా బావుందండి.
ఇలాంటి దాంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. ఇవే కాకుండా దీనికి పెద్దవాళ్ళకి కావాలంటే just plain gold బ్లౌజెస్ కావాలంటే గోల్డ్ బ్లౌజెస్ కూడా ఉంటాయి మన దగ్గర, అన్నీ ఉంటాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి.
okay. హుహు. తీసుకోవచ్చు అది కూడా. ఓకే. ఉంటాయి. ఓకే. హుహు.
మళ్ళీ ఇవన్నీ ఇట్లా చూస్తున్నారు టిష్యూస్, షినాన్స్.
అవును.
ఇది వచ్చేసి ఆర్గన్జా స్టైల్లో ఉంది.
ఓకే. ఆర్గెన్జా ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయండి.
ఎస్, ఇది కూడా same
వావ్! beautiful ఉంది. ఎంత బావుందో చూడండి quality.
two side thread work border, zari లేదు, ఇది మొత్తం వచ్చేసి థ్రెడ్ వర్క్ బార్డర్ ఉంది.
Two side border. ఓకే.
ఇగోండి ఇలాంటి దాంట్లోనే ఇంకా Colours.
Okay. దాంట్లోనే కలర్స్.
ఎస్, ఇది వచ్చేసి ఇంకొకటి colour, light colour, dark colours, కొన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి, కొన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి.
హుహు. ఓకే. హుహు.
దీంట్లోనే ఇంకొక థర్డ్ కలర్, ఇది చూడండి.
వావ్! షాప్ టైమింగ్స్ ఏముంటాయండి?
మన షాప్ టైమింగ్స్ వచ్చేసి రెగ్యులర్ డేస్లో eleven thirty to nine o'clock and Sundays twelve to seven.
హుహు. Nine okay. Sunday twelve to seven. Okay.
ఇది చూడొచ్చు ఇట్లా దీంట్లో కలర్స్ ఉన్నాయి.
Okay.
ఇంకా ఎలాంటి దాంట్లోనే ఇంకా వేరే స్టైల్లో ఏమైనా కావాలంటే ఇది చూడండి, tissue, same tissue with two side border.
హుహు. టిష్యూలోనే. హుహు. Okay. Wow!
ఇది వచ్చేసి డబుల్ బార్డర్.
చాలా బావుందండి.
దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్ వేసుకోవచ్చు.
బ్యూటిఫుల్ ఉంది.
ఇప్పుడు ఇది చూడండి, ఇది క్రీమ్ ఉంది కదా, దీనికి ఇట్లా బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది.
హుహు. అవును. ఓకే. డిఫరెంట్‌గా ఉంటుందండి.
ఎస్,
వావ్! చాలా బావుంది.
దీంట్లో కూడా మళ్ళీ కలర్స్ ఉన్నాయి.
హుహు.
ఇది చూడండి గ్రీన్, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఇది.
దీని ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుందండి? ఓకే.
దీంట్లో వాయిలెట్, పీచ్,
సో, నచ్చితే స్క్రీన్‌షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. షాప్‌కి డైరెక్ట్‌గా విజిట్ చేస్తే బెటర్. ఎందుకంటే చాలా వెరైటీస్ స్టాక్ చాలా ఉంటుంది కాబట్టి దగ్గరుండి చూసుకొని తీసుకోవచ్చు మీరు.
చాలా వెరైటీస్ ఉన్నాయి కదా.
ఆఫర్ ఉన్నంత వరకే తొందరగా విజిట్ చేసి తీసుకోండి.
ఇగోండి ఇగోండి ఇది దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలంటే కొంచెం అబ్స్ట్రాక్ట్ స్టైల్లో ఇలాంటిది బ్లౌజెస్ వేసుకోవచ్చు.
ఓకే. హుహు. బ్లౌజ్‌లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. బ్లౌజెస్‌లో కూడా.
ఎస్, ఇగోండి కాంట్రాస్ట్ ఉంది, చాలా మంచిగా ఉంటుంది.
వావ్!
ఇలాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి సారీస్లో, లెహంగాస్లో, మళ్ళీ దుపట్టాస్లో కూడా చాలా ఎక్స్క్లూజివ్ వెరైటీస్ ఉంటాయి.
హుహు. చాలా ఉన్నాయి. ఓకే.
ఏమైనా కావాలంటే మీరు మాకు ఆన్లైన్లో కూడా కాంటాక్ట్ చేయొచ్చు, ఆర్ ఎల్స్ షాప్కి కూడా స్ట్రైట్గా రావచ్చు.
చేయొచ్చు. ఓకే. వి విజిట్ చేయొచ్చు. ఆ!